ఆగస్ట్ 15వ తారీఖున మహీంద్రా కంపెనీ వాళ్ళు కొన్ని సంచలన అనౌన్స్మెంట్ చేశారు. అందులో ఒకటి NU IQ అనే ఒక ఫ్యూచరిస్టిక్ ఈవీ ప్లాట్ఫామ్ అయితే రివీల్ చేశారన్నమాట. అది కాకుండా మహీంద్రా కంపెనీ వాళ్ళ BE 6 electric car ఏదైతే ఉందో దాంట్లో అప్గ్రేడెడ్ వర్షన్ అయిన Batman సిరీస్ కార్ అనేది తీసుకొచ్చారు. కొత్త అప్డేట్ సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఈ రోజు మన MVS Auto Telugu channel తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో, మీరు చూస్తున్నారు MVS Auto Telugu. So first update చూసుకున్నట్లయితే మహీంద్రా కంపెనీ వాళ్ళు BE 6 Batman edition car అయితే మార్కెట్ లో తీసుకొచ్చారన్నమాట. మనకి మహీంద్రా కంపెనీ వాళ్ళు BE 6 electric car ఏదైతే ఉందో ఆర్కిటెక్చర్ అనేది సిమిలర్ గా ఉంటుంది. బట్ అవుటర్ పరంగా డిజైన్ కానివ్వండి, లోపల పరంగా ఇంటీరియర్ లో కూడా కంప్లీట్ Batman థీమ్ తో అయితే ఎలక్ట్రిక్ కార్ అనేది డెవలప్ చేశారు. మీరు చూస్తే Batman సంబంధించిన స్టిక్కర్ కానివ్వండి, మొత్తం ఎలిమెంటింగ్ అంతా కూడా బ్లాక్ కలర్ డిజైన్ తో అయితే కార్ అయితే హైలైట్ చేశారనమాట. సో మేజర్ హైలైట్ చూసుకున్నట్లయితే మొత్తం కస్టమైజ్డ్ బ్లాక్ కలర్ డీటెయిలింగ్ తో అయితే ఇచ్చారు. అలానే కస్టమ్ Batman డెకాల్ అయితే ఇస్తున్నారు అనమాట ఫ్రంట్ డోర్స్ మీద. అలానే R20 alloy wheels అయితే ఆఫర్ చేస్తున్నారు. అలానే BE 6 the dark knight limited edition rear badging తో అయితే కార్ అయితే లభిస్తుంది అనమాట. అలానే బ్యాట్ ఎంబ్లెమ్ ఏదైతే ఉందో హ్యాబ్ కప్స్ దగ్గర, ఫ్రంట్ క్వార్టర్ ప్యానల్స్ దగ్గర, రేర్ బంపర్ దగ్గర, విండోస్ మరియు రేర్ విండ్షీల్డ్ దగ్గర అయితే మనకి మొత్తం అంతా కూడా Batman థీమ్ ని రిప్రజెంట్ చేసే విధంగా అయితే కార్ అయితే కనిపిస్తుంది అనమాట. ఇక మేజర్ గా మనకి ఎలక్ట్రిక్ కార్ లో స్పెసిఫికేషన్స్ పరంగా ఎటువంటి డిఫరెన్స్ అయితే లేదు. మనకి ప్రీవియస్ గా BE 6 electric car లో ఏదైతే రేంజ్ ఉందో 682 కిలోమీటర్ల రేంజ్ టాప్ రేంజ్ వేరియంట్ ఉందో అదే వేరియంట్ ని BE 6 electric car Batman series లో కూడా అయితే ఆఫర్ చేస్తున్నారు. బట్ దీనికి ప్రైస్ చూసుకున్నైతే 27,79,000 రూపాయల నుంచి అయితే దీని కార్ ప్రైస్ అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. మనకి బ్యాటరీ ప్యాక్ కెపాసిటీ వచ్చి 79 కిలోవాట్ అవర్ బ్యాటరీ ప్యాక్ వేరియంట్ తోనే అయితే మనకైతే ఆఫర్ చేస్తున్నారు. 380 న్యూటన్ మీటర్ల టార్క్ తో ఎలక్ట్రిక్ కార్ అయితే లభిస్తుంది. ఇక చివరిగా ఎలక్ట్రిక్ కార్ ఎడిషన్ ఏదైతే ఉందో ఇది ఒక లిమిటెడ్ ఎడిషన్ వేరియంట్ అనమాట. కేవలం 300 వేరియంట్స్ ని మాత్రమే తయారు చేస్తారు. ఎవరైతే ఇనీషియల్ గా ఎలక్ట్రిక్ కార్ ని ప్రీ ఆర్డర్ చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే ఫస్ట్ 300 కస్టమర్స్ కి అయితే ఈ కార్ ని అయితే డెలివరీ చేస్తారంట. ఇక నెక్స్ట్ మేజర్ అనౌన్స్మెంట్ చూసుకున్నట్లయితే NU IQ అనే ఒక పేరుతో మహీంద్రా కంపెనీ వాళ్ళు కొత్త ప్లాట్ఫామ్ అయితే డెవలప్ చేశారు. దాన్ని అయితే రివీల్ చేశారు అనమాట. ఇక మీదట మహీంద్రా కంపెనీ వాళ్ళ నుంచి వచ్చే అప్కమింగ్ కొన్ని ఫ్యూచరిస్టిక్ ఎలక్ట్రిక్ కార్స్ ఏదైతే ఉంటుందో ఇదే ప్లాట్ఫామ్ మీద కొత్తగా వచ్చే ఎలక్ట్రిక్ కార్స్ అన్ని కూడా డెవలప్ చేస్తారంట. సో అందులో వీళ్ళు కొన్ని మేజర్ హైలైట్స్ అయితే చూపించారన్నమాట. సాధారణంగా ఎలక్ట్రిక్ కార్ సంబంధించిన డైమెన్షన్స్ ఏదైతే ఉంటాయో, కమాండ్ సీటింగ్ పొజిషన్ కానివ్వండి, గ్రౌండ్ క్లియరెన్స్ సంబంధించిన డీటెయిల్స్ ని వేరే కార్ల ఎగ్జిస్టింగ్ మార్కెట్ లో ఉన్న లగ్జరీ కార్ సెగ్మెంట్స్ తో కంపేర్ చేస్తూ వీళ్ళు డెవలప్ చేస్తున్న NU IQ platform దానికి ప్రీవియస్ గా వేరే కార్ సంబంధించిన కంపారిజన్ చేస్తూ బెటర్ గా ఎలా ఉంటుందో దీన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అనమాట. రెగ్యులర్ గా లగ్జరీ ఎస్యూవీ, లగ్జరీ ఎస్యూవీటీ సంబంధించిన రెండు కార్స్ ని ఎగ్జాంపుల్ గా తీసుకుని ఈ కమాండ్ సీటింగ్ పొజిషన్ ఏదైతే ఉందో సుమారుగా 1354, 1421 మిల్లీమీటర్స్ అయితే ఉంటుంది. బట్ వీళ్ళు తీసుకొచ్చిన కొత్త వేరియంట్ లో ఈ NU IQ platform అయితే 1583 మిల్లీమీటర్ల వరకు ఆ హైట్ సైజ్ అయితే ఉంటుంది అనమాట. ఎవరు కూర్చున్నా కూడా కంఫర్ట్ గా కూర్చోవచ్చు అని చెప్తున్నారు. నెక్స్ట్ డ్రైవర్ హెచ్ పాయింట్ ఏదైతే ఉందో అది వేరే వేరియంట్స్ కి 312, 318 అలా ఉంటుంది. బట్ వీళ్ళ కార్లో అయితే 350 మిల్లీమీటర్ల వరకు ఉంటుందని చెప్తున్నారు. ఇక గ్రౌండ్ క్లియరెన్స్ చూసుకున్నట్లయితే ఇతర కార్ సెగ్మెంట్ లో 204 మిల్లీమీటర్లు అరౌండ్ ఆ సెగ్మెంట్ లో అయితే ఉంటుంది. బట్ ఈ కార్ లో ఏకంగా 227 మిల్లీమీటర్ల గ్రౌండ్ క్లియరెన్స్ తో వీళ్ళకి తీసుకొచ్చిన కొత్త ప్లాట్ఫామ్ కార్లో అయితే కనిపిస్తుందని చెప్తున్నారు. అలానే కపుల్ డిస్టెన్స్ ఏదైతే ఉంటుందో, అంటే కార్ లోపల ఒక సీట్ పొజిషన్ ఫస్ట్ రోకి సెకండ్ రోకి మధ్యలో డిస్టెన్స్ ఏదైతే ఉందో దానికి సంబంధించి డీటెయిల్ కూడా చెప్పారన్నమాట. ప్రీవియస్ కార్ వేరియంట్స్ కి వీళ్ళ కార్లో ఉన్న డిఫరెన్స్ చూపిస్తున్నారు. వేరే వేరియంట్స్ కి 811, 825గా ఉంటే వీళ్ళ వేరియంట్ లో అయితే 830 కింద నుంచి అయితే స్టార్ట్ అవుతుందని చెప్తున్నారు. అలానే సెకండ్ రో లెగ్ రూమ్ చూసుకున్నట్లయితే 937 మిల్లీమీటర్లుగా ఉంటుందని చెప్తున్నారు. అలానే సెకండ్ రో షోల్డర్ రూమ్ వచ్చి 1404 మిల్లీమీటర్లు అయితే ఉంటుందని చెప్తున్నారు. కొంచెం అటు ఇటుగా చూసుకున్నా కూడా వీళ్ళతో కొంచెం బెటర్ గా ఆఫరింగ్ అయితే ఉంటుందనే పాయింట్ అయితే హైలైట్ చేశారు. అలానే నెక్స్ట్ చూసినట్లయితే కార్ లోపల సస్పెన్షన్ కూడా డావెన్సీ డాంపర్ టెక్నాలజీలో ఉన్న సస్పెన్షన్ అయితే యూస్ చేస్తున్నామని చెప్తున్నారు. దీనివల్ల కార్ సంబంధించిన కంఫర్ట్ లెవెల్స్ బాగా పెరుగుతాయని చెప్తున్నారు. అలానే వెహికల్ సంబంధించిన లైఫ్ టైం కూడా పెరుగుతుంది. ఓవరాల్ గా చూసుకున్నట్లయితే 5 లింక్ రేర్ సస్పెన్షన్ అయితే ఉంటుంది అనమాట. సో దీన్ని అడ్జస్ట్ చేసుకుని ఎవరైతే నడుపుతుంటారో వాళ్ళు తగ్గట్టుగా దాన్ని కన్వర్ట్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. ఈ పర్టికులర్ సస్పెన్షన్ యూజ్ చేయడం వల్ల ఓవరాల్ గా వెహికల్ డైనమిక్స్ లో డిఫరెన్స్ చూడొచ్చు అని చెప్తున్నారు. అలానే ఈ పర్టికులర్ డావెన్సీ డాంపర్ టెక్నాలజీ ఏదైతుందో ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా మహేంద్ర కంపెనీ వాళ్ళు ఇలాంటి ఒక సరికొత్త సస్పెన్షన్ టెక్నాలజీని ఎలక్ట్రిక్ కార్ సెగ్మెంట్ లో యూజ్ చేసామని చెప్తున్నారు. సో వేరే కార్లతో పోల్చినట్లయితే బెటర్ టర్న్ రేడియస్ అయితే ఉంటుందని చెప్తున్నారు. సుమారుగా 10.5 టర్న్ రేడియస్ లోనే ఈ ఎలక్ట్రిక్ కార్ అయితే టర్న్ చేసుకోవచ్చు. అది కూడా మా కార్ లో ఉన్న స్పెషాలిటీ అనే పాయింట్ అయితే చెప్తున్నారు అనమాట. అలానే కార్ లోపల లగేజ్ రూమ్ గురించి కూడా మెన్షన్ చేస్తున్నారు. Up to seat back rest వరకు 450 లీటర్లు, లగేజ్ వాల్యూమ్ మొత్తం అప్ టు రూఫ్ వరకు చూస్తే 644 లీటర్ల వరకు లగేజ్ రూమ్ కూడా లభిస్తుందని చెప్తున్నారు. ఇది కూడా ఇండస్ట్రీలోనే ఎక్కువ లగేజ్ స్పేస్ ని మేము కొత్తగా డెవలప్ చేసిన ప్లాట్ఫామ్ లో అయితే ఆ కార్లో అయితే లభిస్తుందని చెప్తున్నారు. అలానే చాసిస్ పరంగా చూస్తే uniring unified hot form door ring structure అయితే యూస్ చేసామని చెప్తున్నారు. అలానే twin trident optimize load path for safety అనేది, అంటే వీళ్ళ ఓవరాల్ గా స్ట్రక్చర్ ఏదైతే ఉంటుందో సేఫెస్ట్ టెక్నాలజీని యూస్ చేసామని చెప్తున్నారు. సెల్ కెమిస్ట్రీ పరంగా చూసుకున్నైతే LFP safest battery pack టెక్నాలజీని యూస్ చేస్తున్నామని చెప్తున్నారు. వాటర్ ఇమర్షన్ టెస్ట్ లో 30 నిమిషాల వరకు టెస్ట్ చేసిన టెక్నాలజీ అని చెప్తున్నారు. అలానే ఫైర్ టెస్ట్ వచ్చి 3 నిమిషాల వరకు టెస్ట్ చేసామని చెప్తున్నారు. అంటే టెస్టింగ్ అంటే ఆ బ్యాటరీ ప్యాక్ సంబంధించిన అప్పటి వరకు తట్టుకుంటుంది అని అర్థం, అంటే కేవలం 3 నిమిషాలు టెస్ట్ చేసినట్టు కాదు. నెక్స్ట్ వైబ్రేషన్ టెస్ట్ కూడా పాస్ అయిందని చెప్తున్నారు. నెక్స్ట్ వీళ్ళ ప్లాట్ఫామ్ లో ఏమేమి ఆఫర్ చేస్తున్నారంటే cloud technology, functional architecture, software architecture, hardware architecture, system network, intelligence and scalable compute ఇవన్నీ కూడా ఇంటిగ్రేట్ చేసి, అంటే ఏ టెక్నాలజీని కూడా ఇంటిగ్రేట్ చేసి వీళ్ళ కార్ సంబంధించిన పర్ఫార్మెన్స్ ని పెంచుకోవడం కోసం అలాంటిది కూడా ఇంటిగ్రేట్ చేస్తామని చెప్తున్నారు. అలానే మార్కెట్ లో కొత్తగా విజన్ టీ, విజన్ SXT అనే ఒక రెండు కొత్త ఎలక్ట్రిక్ కార్స్ అయితే ఈవెంట్ లో భాగంగా అయితే రివీల్ చేశారనమాట. సో ఇదే ఫ్యూచరిస్టిక్ డిజైన్ తో డెవలప్ చేసిన ఎలక్ట్రిక్ కార్స్ అవి. సో ఇది కస్టమర్స్ కి అందరికి కూడా చూపించారనమాట. ఫ్రంట్ నుంచి వస్తే కాస్త మహీంద్రా థార్ లాగా అనిపిస్తుంది, బట్ ఇది ఒక ఈవీ వర్షన్ అనమాట. సో దానికి దీనికి సంబంధం లేకుండా కొత్త వేరియంట్ అనే చెప్తున్నారు. బట్ యాజ్ ఆఫ్ నో దీనికి సంబంధించిన డీటెయిల్ టెక్నికల్ స్పెసిఫికేషన్స్ అయితే మాత్రం మహీంద్రా కంపెనీ వాళ్ళు రివీల్ చేయలేదు. అలానే వీళ్ళు కార్ పరంగా హైలైట్ చేస్తూ చెప్పిన విషయాలు ఏంటంటే కొత్తగా తీసుకొచ్చిన ఆర్కిటెక్చర్ కార్స్ లో ఏదైతే ఉన్నాయో ఓవరాల్ లెంత్ చూసుకున్నట్లయితే 3990 మిల్లీమీటర్ నుంచి 4320 మిల్లీమీటర్ వరకు లెంత్ ఉండే కార్స్ అయితే డెవలప్ చేస్తారంట. అలానే లార్జెస్ట్ క్యాబిన్ స్పేస్ చూసుకున్నట్లయితే 4.3 మీటర్ల వరకు క్యాబిన్ స్పేస్ అయితే ఉంటుందని చెప్తున్నారు. కార్ లెంత్ మాక్సిమం చూస్తే 4 మీటర్ల వరకు కార్ లెంత్ అయితే ఉంటుందని చెప్తున్నారు. అలానే ఫ్రంట్ డీటెయిల్స్ సంబంధించిన 745 to 850 millimeters. అలానే కార్ సంబంధించిన అన్ని డీటెయిల్స్ కూడా ఇక్కడ మెన్షన్ చేస్తున్నారు. సో ఇక్కడ స్ట్రక్చర్ చూస్తే ఒక కార్ ఈ స్ట్రక్చర్ లో వస్తే ఇంకోటి పైన ఉన్న స్ట్రక్చర్ లో అయితే వస్తుందని చెప్తున్నారు. ఇదే ప్లాట్ఫామ్ మీద మల్టిపుల్ పవర్ ట్రైన్స్ అయితే డెవలప్ చేసుకోవచ్చు. అది ఫార్వర్డ్ వీల్ డ్రైవ్ అయి ఉండొచ్చు, లేకపోతే ఆల్ వీల్ డ్రైవ్ అయి ఉండొచ్చు, లేకపోతే లెఫ్ట్ హ్యాండ్ డ్రైవ్ అవ్వచ్చు, రైట్ హ్యాండ్ డ్రైవ్ అవ్వచ్చు. ఇలా నచ్చినట్టుగా కస్టమైజేషన్ ఆప్షన్ కూడా వీళ్ళు కొత్తగా తీసుకొచ్చిన ప్లాట్ఫామ్ లో అయితే ఫ్లెక్సిబుల్ గా వర్క్ అవుతుందని చెప్తున్నారు. నెక్స్ట్ లోపల ఉన్న ఆ ఇన్ఫోటైన్మెంట్ డిస్ప్లే కానివ్వండి, లేకపోతే అక్కడ డ్రైవర్ క్యాబిన్ ఏదైతే ఉంటుందో అంతా కూడా అడ్వాన్స్డ్ గా డెవలప్ చేసామని చెప్తున్నారు. సో మీరు స్టార్టింగ్ ఆ స్టీరింగ్ వీల్ గురించి అన్ని డిఫరెంట్ డిఫరెంట్ గా అన్ని కూడా కొత్తగా ఇంటిగ్రేట్ చేసిన విజువల్స్ అయితే మనం చూడొచ్చు. సో ఇవన్నీ కూడా కొత్తగా వచ్చిన కార్స్ లో అయితే యూజ్ చేస్తామని చెప్తున్నారు. దానికి ఫస్ట్ వీళ్ళు రివీల్ చేసింది విజన్ ఎక్స్ అనే ఒక ఎలక్ట్రిక్ కార్ అయితే రివీల్ చేశారన్నమాట. ఆ తర్వాత ఇంకొక కార్ రివీల్ చేశారు, అదే విజన్ ఎస్ అనే పేరుతో. ఇంచుమించుగా ప్రీవియస్ మోడల్ కి ఇది కొంచెం అలా కనిపిస్తుంది కానీ కాస్త డిఫరెన్స్ గా ఉందన్నమాట. ఇది విజన్ ఎస్, ఇది విజన్ SXT అనే వేరియంట్ అనమాట. ఇది విజన్ టీ. ఇలాగ మొత్తం 4 కార్లు అయితే మహీంద్రా కంపెనీ వాళ్ళు ఆగస్ట్ 15వ తారీఖున వాళ్ళ యొక్క ఫ్యూచర్ కాన్సెప్ట్ డీటెయిల్స్ అయితే రివీల్ చేశారు. అంటే మహీంద్రా కంపెనీ నుండి ఒకటి కాదు, రెండు కాదు, భవిష్యత్తులో రాబోయే డౌన్ the line ఒక 2 to 3 years లో మొత్తం 4 ఎలక్ట్రిక్ కార్స్ అయితే మనం మార్కెట్ లో అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనమాట. సో మనకి విజన్ ఎక్స్ ప్లాట్ఫామ్ లో ఫ్రంట్ సంబంధించిన ఈ ఫ్రంట్ కార్స్ కొంచెం రెండు సిమిలర్ గా ఉన్నాయి, బ్యాక్ సంబంధించిన అయితే కొంచెం డిఫరెంట్ గా ఉన్నాయన్నమాట. ఇలా ఓవరాల్ గా అయితే మహీంద్రా కంపెనీ నుంచి అయితే ఫ్యూచర్ టెక్నాలజీ అయితే మనం ప్రతి సంవత్సరం కొత్త ఎలక్ట్రిక్ కార్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇప్పటికే BE 6 electric car తో మార్కెట్ లో అయితే వీళ్ళు బాగానే పెనట్రేట్ అయ్యారని చెప్పుకోవచ్చు. కస్టమర్స్ నుంచి ఆ పాజిటివ్ ఫీడ్బ్యాక్ రావడంలో అయితే సక్సెస్ అయ్యారని చెప్పుకోవచ్చు. BE 6 వరకు ఎలక్ట్రిక్ కార్ వేరియంట్స్, ఇప్పుడు మరికొన్ని కొత్త కార్ ఎలక్ట్రిక్ వేరియంట్స్ అయితే మార్కెట్ లో అయితే రాబోతున్నారు. సో అటు Batman సంబంధించిన కొత్త వేరియంట్ ఏదైతే ఉందో, అంటే BE 6 లో Batman వేరియంట్ కొత్త ప్లాట్ఫామ్ కూడా రివీల్ చేయడం ఈవీ ఇండస్ట్రీ పరంగా ఒక మంచి శుభ పరిణామం అని చెప్పుకోవచ్చు. అడ్వాన్స్ ఎలక్ట్రిక్ కార్ టెస్లా కానివ్వండి, లేకపోతే కొన్ని ఇతర కంపెనీస్ కాకుండా మన భారతదేశ కంపెనీలు కూడా ఇతర కంపెనీలు ధీటుగానే కొత్త టెక్నాలజీని ఆవిష్కరిస్తుందని చెప్పడానికి సమాధానం ఇదని చెప్పుకోవచ్చు. మీరు కూడా ఎలక్ట్రిక్ వెహికల్ ఉపయోగిస్తున్నట్లయితే మీ ఓనర్షిప్ నుండి మాతో షేర్ చేద్దాం అయితే స్క్రీన్ పై కనిపించే నెంబర్ వాట్సాప్ చేయండి, నేను డిస్క్రిప్షన్ ఫామ్ ఫిల్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే MVS auto Telugu channel subscribe చేసుకోండి. ఈవీ కనుక కోసం EV Kurradu channel, latest updates కోసం EV Kurradu live channel, ఏ కనుక కోసం ఏ తెలుగు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Charge nature drive future.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares, standing right there. But if I lay down and I play dead.